923 ఎకరాలు సంరక్షించాం, 50,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూముల్ని కాపాడాం, 60 చెరువులు కనుమరుగైతే 6 చెరువులకి లైఫ్ ఇచ్చాం అని దండారా వేసుకుంటోంది హైడ్రా. కానీ ఎంతమంది పేదల కన్నీళ్లకు కారణమయ్యారో మాత్రం చెప్పను అంటున్నారు కమిషనర్ రంగనాథ్. ఎంతమంది పెద్దల్ని బైపాస్ లో వదిలిపెట్టేశారన్న ప్రశ్నకు కూడా నీళ్లు నములారాయన. మరి హైడ్రా టార్గెట్ కేవలం పేదవాళ్లేనా, పెద్దోళ్లు కాదా? ఆహా, జస్ట్ ఆస్కింగ్.
మళ్లీ పేదలేనా బాధితులు?
హైడ్రా అనేది చెరువులు కాపాడాలి, కానీ గరీబాల ఇండ్ల మీద ఎందుకు పడుతున్నారు సార్? మేమందరం కూలి పని చేసుకునేటోళ్ళం. మేమందరం ఇక్కడ ఇండ్ల మీద గరీబాలు ఇట్లా గులగొట్టడం కరెక్ట్ కాదు సార్. అసలు హైడ్రా ఉన్నది కరెక్ట్ పద్ధతి కాదు సార్.
పిల్లల గురించి ఆలోచించలేదు, చదువుల గురించి ఆలోచించలేదు, ఆడల గురించి, సంసారాల గురించి, గరీబ్ వాళ్ళ జీవితాల గురించి కూడా ఆలోచించలేదు. ఆలోచించకుండా మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడే ఏమైంది? ఇంకా ఉంది.
చేయాల్సింది చాలా ఉంది, చేసింది కొంతమే, ఇంకా చేసేది చాలా ఉంది. నెక్స్ట్ మంత్ కూడా రావచ్చు, కొట్టుకుంటూ వచ్చి మళ్ళీ సిల్ట్ అడుగు వస్తే మళ్ళీ 20 రాళ్ళు తీయొచ్చేమో, ఎవడు తెలుసు.
హైడ్రా ఉక్కుపాదం కింద నల్లుల్లా నలిగిపోయేది పేదలేనా? పెద్దోళ్లంతా గ్రాండ్ ఎస్కేప్ అవుతున్నారా? మళ్లీ మళ్లీ అదే ప్రశ్న. గత వీకెండ్లో గాజుల రామారంలో కనిపించిన కూల్చివేత దృశ్యాలు హైడ్రాను నిలదీసేవే. కడుపు మండిన పేదలు ఎవర్ని అడగాలో తెలియక తమ ఇళ్లపైకొచ్చిన బుల్డోజర్లను రాళ్లతో కొట్టారు. తెగిన కరెంటు తీగల్ని మెడకు చుట్టుకున్నారు. అవును, యాక్షన్ కంటే ఓవర్ యాక్షన్తోనే వార్తల్లోకెక్కుతోంది హైడ్రా. ప్రతి వీకెండ్కి పండగ రోజులకి బుల్డోజర్లతో తెగబడి తాండవమాడుతోంది. ఎవరు కబ్జాకోర్లు, మీరొచ్చి ఎవరి కడుపు మీద కొడుతున్నారు అని గట్టిగా అడిగితే అక్కడ నో ఆన్సర్.
కబ్జా ఎక్కడదండి? కబ్జా ఎవరు చేసిరు? అరికెపూడి గాంధీ గారు చేసిరు 12 ఎకరాలు. దాన్ని తీయమనండి దమ్ముంటే ఫస్ట్. అది తీయకుండా చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని కూలీనాలు చేసుకునేటోళ్ళు, రాళ్ళు కొట్టుకునేటోళ్ళ ఇండ్లు తీసి ఏం హీరోయిజం చూపిస్తారండి? ఎవరి మీద చూపిస్తారు? కబ్జా పేదవాళ్ళదే కనబడుతుందా, పెద్దోళ్ళది కనబడదా? ఎకరాలు ఎకరాలు మింగింది కనబడదా? నేను అనేది ఏంటంటే అవి కక్కించండి మీరు, మీకు దమ్ముంటే.
మచ్చుకు సల్కం చెరువు FTL పరిధిలో కట్టారంటున్న ఫాతిమా కాలేజీనే తీసుకుందాం. అకాడమిక్ ఇయర్ కదా, ఎలా కూలుస్తాం బ్రదర్ అన్నారు. అది ఫస్ట్ టైం. అక్కడ పేదలకు చదువు చెబుతున్నారు, కనీసం మానవత దృక్పథం చూపొద్దా అని నెక్స్ట్ టైం. చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రొటీన్ డైలాగ్ this time.
నాకు అక్కడ వాళ్ళు పేదలు చదువుతున్నారా లేకపోతే ఇదా అనేది నాకు సంబంధం లేదు, అది ఒకటి ఓకే, అదొక ఫ్యాక్ట్ అంతవరకే. బట్ రేపు చట్టాల పరంగా ఎట్లా యాక్ట్ చేయాలో అట్లనే యాక్ట్ అవుతుంది అంతే.
సో మస్తు షేడ్స్ ఉన్నాయి హైడ్రా దగ్గర. క్లియర్ పిక్చర్ లేకుండా రకరకాల రియాక్షన్లనిస్తున్న హైడ్రా డైరెక్షన్ లెస్ గా వెళ్తోందా? హైడ్రా టార్గెట్ పేదోళ్లేనా పెద్దోళ్లు కాదా అనే డౌట్లు పుడుతున్నాయి జనంలో. ఇప్పుడు గాజుల రామారం కూల్చివేతల సీన్లో కూడా పూర్తిగా కార్నర్ అయింది హైడ్రా. ప్రభుత్వ భూమిని కాపాడం అది తప్పేనా? నకిలీ పట్టాలు తీసుకొని ఇళ్లు కట్టుకుంటే చూస్తూ ఊరుకోవాలా అని ఇన్నోసెంట్ ఫేస్ పెడుతోంది హైడ్రా మెకానిజం.
సో కొనేవాళ్ళు are ఎవరైతే విక్టిమ్స్ వాళ్ళని మనం అందువల్ల ఇల్లులు ఉన్న వాళ్ళని ఎవరిని కూడా మనం డిస్టర్బ్ చేయలేదు. ఎవరైతే కనుక డోర్లు లేవో లేదా ఇంకా అసలు ఎవడో అది ఊరినే ఇంకా నడుస్తుంది అనమాట, కబ్జా చేసే ప్రాసెస్ నడుస్తుంది అనమాట. దాంట్లో ఉన్న వాళ్ళే నేను డిమాలిష్ చేసాను. ఆల్రెడీ చాలామందిని ఐడెంటిఫై చేసాము, లోకల్ రౌడీ షీటర్స్ వీళ్ళందరూ కూడా.
ఫామ్ హౌస్ల దగ్గర కుప్పిగంతులేసింది. మూసి ఆక్రమణల దగ్గర యూటర్న్ తీసుకుంది. చాలించని అఘాయిత్యాలు అని ఒకటికి రెండు సార్లు హైడ్రా కమిషనర్కి తలంటింది హైకోర్టు. ఇలా పుట్టెడు కాంట్రవర్సీలకు తోడు పేదల కన్నీళ్లను కూడా జమ చేసుకుంటోంది హైడ్రా తీరు.